నా సహచరుడు గోవర్ధనన్నకు మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కూడా ఇవ్వవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తాము.
అనుక్షణం అందరి కోసం తపించే ఆ గుండె కాకానన్నా మన మేలును కోరే గోవర్ధనన్నా.
జరిగేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని కోరడానికి పిడతాపోలు గ్రామానికి వచ్చిన సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎన్నికలు వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి పార్టీలు, అనేక రకాలైనటువంటి వ్యక్తులు వచ్చి ప్రచారం చేసుకోవడం అనేటువంటిది ఆనవాయితీ. ప్రతి ఒక్కరూ ఈరోజు ఆలోచన చేయాల్సింది, గతంలో ప్రభుత్వాన్ని చూశాం, 2019లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశాం. చెప్పిన మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం, ఇచ్చినటువంటి హామీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం ఏది అనేటువంటిది ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సమయం అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. 2014లో చంద్రబాబు నాయుడు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. రైతులకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, మహిళలకు సంబంధించి రుణమాఫీ అన్నాడు, 607 పైచీలకు హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందు చంద్రబాబు ఏం చెప్పాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏం మాట్లాడాడు అనేటువంటిదే ఈరోజు మనందరం ఆలోచన చేయాల్సింది. పాపం చంద్రబాబు నాయుడు మాట్లాడినటువంటి మాటలు 2014, 10 సంవత్సరాలు అయిపోయి ఉంటాయి, మర్చిపోయి ఉంటారు. ఒక్కసారి ఆయన గొంతులోనే ఏం మాట్లాడాడు అనేటువంటిది ఒక్క సెకండ్ మీకు వినిపిస్తే మీకు కరెక్టే కదా అని ఒకసారి మరలా గుర్తు వస్తుందని గుర్తు చేద్దామని పాపం అంతే. నాయన ఒక్కసారి చంద్రబాబుది. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పాడు, వచ్చిన తర్వాత 2000 నుంచి 3000కు పెంచుకుంటూ పోతానని మొదట 2250 రూపాయలు ఇచ్చాడు, సంతకం పెట్టాడు. ఆ తర్వాత 2500కు పెంచాడు, మొన్నటి దాకా 2750 రూపాయలు ఇచ్చాడు. ఈ రోజు మొన్న జనవరి నుంచి 3000 రూపాయలు ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి. మీరందరూ ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశ చరిత్రలోనే ప్రతి నెల 1వ తేదీ కల్లా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి టెన్షన్గా ఎప్పుడు నిద్రలేస్తారా పెన్షన్ పెడదామనని పేదవాడి ఇంటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడికి పెన్షన్ ఇవ్వడం ఒప్పదు, పెన్షన్ ఇవ్వడం చేత కాదు. జన్మభూమి కమిటీలు, జన్మభూమి కమిటీ సభ్యులతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టాడు. ఈ రోజు ఎన్నికల కమిషన్ అడ్డు పెట్టుకుని ఈరోజు పెన్షన్ వాలంటీర్లు ఇంటికి వస్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ముఖం కనపడుతుంది, పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడు ఇంటికి పెన్షన్ పంపించాడని ఆయనకు ఓట్లు వేస్తారు, కాబట్టి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి నిలుపుదల చేయించాడు. పాపం ఇప్పుడు వృద్ధులు, దివ్యాంగులు కిలోమీటర్ల దూరం మంచాల మీద మోసుకు వెళ్ళి ఈరోజు పెన్షన్ తీసుకురావాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి చంద్రబాబు నాయుడు పరిపాలన తీరు ఏ విధంగా ఉండబోతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి అన్ని రకాలైనటువంటి గ్రామాలకు సంబంధించి జనాల ముఖాలు చూసాడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మరలా ఈ రోజు వచ్చి బహుశా ఈ ఊరికి వచ్చాడు లేదో తెలియదు, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కాగితాలు పంచిపోయాడా? పంచిపోతాడు. ఆ కార్యక్రమం మాత్రం చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చి ఎన్నికల ముందు వచ్చాడు, ఇచ్చాడు, వెళ్ళిపోయాడు. కరోనా కష్టకాలంలో ప్రజలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడితే ఆ రోజు కనీసం ముఖం చూపించలేదు, ప్రజల దగ్గరికి రాలేదు. ప్రజల దగ్గరికి వస్తే కరోనా వస్తుందని చెప్పి భయపడ్డాడు. కానీ అల్లిపురం ఇంట్లో ఉంటే ఎవరన్నా ఈ పిడతాపోలూరు నుంచి వస్తే వాళ్ళ ద్వారా కరోనా వస్తుందేమోనని చెప్పి ఆ ఇంటికి కూడా తాళం వేసి బెంగళూరు, హైదరాబాద్ లో ఉన్నాడు. కరోనా కష్టకాలంలో ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే పేదలకు సంబంధించి 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం 175 నియోజకవర్గాల్లో ఒక్క మన సర్వేపల్లి నియోజకవర్గం మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. జిల్లాలు అయ్యాయి, మనం 50 జిల్లాలో 60 జిల్లాలో చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, కుదరదు అని చెప్పి మాట్లాడారు. నేను గట్టిగానే మాట్లాడాను, ఏది ఏమైనా సరే సర్వేపల్లి నెల్లూరు జిల్లాలో ఉండి తీరాల్సిందేను అని చెప్పాను. కొంతమంది సీనియర్ మంత్రులు ఉన్నారు, వాళ్ళు నన్ను పక్కకు పిలిచి చెప్పారు, గోవర్ధన్ త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది, నీకు మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఉంది, నువ్వు గట్టిగా మొండిగా ఏదో నీ నియోజకవర్గాన్ని జిల్లాలో పెట్టాలని నువ్వు ఆలోచన చేస్తున్నావు, దానివల్ల ముఖ్యమంత్రి గారు ఒక పెద్ద పని చేసేసాను కదా అని నీకు మంత్రివర్గంలో స్థానం కోల్పోతావేమో ఆలోచించండి అని చెప్పాడు. నేను వెంటనే చెప్పాను, నాకు మంత్రివర్గం మీద మోజు కన్నా నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పడం జరిగింది. మంత్రివర్గం పదవి వదులుకోవడానికి సిద్ధపడతాను తప్ప నియోజకవర్గ ప్రజల ప్రయోజనాల విషయంలో రాజీ పడేటువంటి ప్రసక్తే ఉండదు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు సాగునీరు సోమశిల జలాశయంలో అడుగంటినా సరే గ్రామాలకు ప్రచారానికి వెళితే ప్రతి ఎక్కడ మట్టి రోడ్డు కనిపించకుండా సిమెంట్ రోడ్లు వేశారు.
ముందుకు పెట్టుకో, ముందుకు పెట్టుకో.
పాపం కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఒక విఫల ప్రయత్నం చేశారు. ఇవన్నీ కూడా మనం అంతకుముందు వేసినటువంటి రోడ్లే అని చెప్పి చెప్పడానికి ఒక విఫల ప్రయత్నం చేశారు. ఈరోజు సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్ కానీ, త్రాగునీటి వసతి కానీ, సాగునీటి వసతి కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా చేశాం. దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజీని ఈరోజు ముత్తుకూరు మండల రైతులందరినీ మొత్తానికి కూడా ముత్తుకూరు మండలంలో వైట్ రేషన్ కార్డు కలిగినటువంటి అన్ని కుటుంబాలకి అందించడం జరిగింది.
నేను ఇస్తాలే, నేను ఇస్తా.
మత్స్యకారులకి ఫిషింగ్ జెట్టి డిమాండ్ చాలా రోజులుగా ఉన్నటువంటి దాన్ని పూర్తి చేశాం. ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని అయితే దానిలో సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రారంభించండి, ఫిషింగ్ జెట్టి మత్స్యకారుల దగ్గర నుంచి అని చెప్పి చెప్పాం. ప్రారంభం లాంఛనంగా చేయలేము, ఎందుకంటే అధికారికంగా చేయాలంటే ఎన్నికల కోడ్ అడ్డం వస్తుంది కాబట్టి అని చెప్పి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. అదేవిధంగా ఈరోజు రైతాంగానికి సమగ్రంగా సాగునీరు అందించాం. రైతులు గతంలో సోమిరెడ్డి 50 కోట్ల రూపాయల మిల్లర్ల దగ్గర ముడుపులు మింగేసి ధాన్యం ధరలు రాకుండా అడ్డుకున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రింగే ఇష్టప్రకారం దోచుకున్నారు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా 22 నుంచి 24 వేల వరకు డబ్బు చెల్లించి ధాన్యం మీద ధాన్యం బస్తాలు తీసుకెళ్లేటువంటి పరిస్థితిని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కరోనా కష్టకాలంలో ప్రజలను అంటిపెట్టుకుని ఉన్నాం. కరోనా కష్టకాలంలో ఎవ్వరూ కూడా ఈ అలీపురం రేట్లు ఎవ్వరూ కనిపించలేదు. ఎక్కడో హైదరాబాద్, బెంగళూరులో తలదాచుకున్నారు. 175 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె పంపిణీ చేశారు. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో ఉంచడానికి విశేషమైనటువంటి కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు సర్వేపల్లి నెల్లూరు జిల్లాలోనే కొనసాగించడం జరిగింది. అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి. గ్రామాలకు వెళితే ప్రజలు ఈరోజు విశేషమైనటువంటి స్పందన, గ్రామాల్లో పనులు జరిగాయి, అన్ని రకాలు ఆదుకున్నాం. ఎవరికైనా అవసరం అనుకుంటే ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించాం. వైద్యం చేయించుకున్నటువంటి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కునేందుకు సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నిధులు విడుదల చేయించాం. దేవస్థానాలు కావాలంటే దేవాలయాలు నిర్మించాం, మండపాలు నిర్మించాం, వాటర్ ప్లాంట్స్ పెట్టాం. ఈరోజు పిడతాపోలు గ్రామ పంచాయతీలో పర్యటిస్తుంటే ఈ గ్రామ పంచాయతీ పరిధిలోనే 5 మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశాం. ఏ ప్రభుత్వమైనా ఎన్నడైనా అంత దూరం ఆలోచన చేసిందా? ఒకసారి మనం 125 కోట్ల రూపాయలతో R&B రోడ్లు పునరుద్ధరించాం. 100 కోట్ల రూపాయలతో జలజీవన్ మిషన్ కింద త్రాగునీటికి సంబంధించి మరో 25 సంవత్సరాలు ఎక్కడా కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలకు సమస్య లేకుండా అన్ని రకాల అండగా నిలిచాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో పాపం సోమిరెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఆయన ఏం చేశాడో చెప్పుకోలేక ఆయన పాపం నన్ను పొగడడం మొదలుపెట్టాడు. వాట్సాప్లు తెరిస్తే నా గురించి పొగడమే, నా గురించి గుర్తు చేయడమే, నా గురించి జనాలలో పాపం నేను ఎక్కడన్నా మరుగున పడిపోతానేమోనని ఆ పని కూడా ఆయనే చేస్తున్నాడు. పాపం బహుళ ప్రచారంలో ఉంది, నేను చేసుకునే ప్రచారం కాకుండా ఆయన కూడా నా గురించి ప్రచారం చేయడం సంతోషించాల్సినటువంటి విషయం. కాబట్టి ఈరోజు గమనించాల్సింది ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు ఏం చేశారు, ఎవరు ఏ విధంగా ఉన్నారు అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలే సాక్ష్యం. 2014 ఎన్నికల్లో తట్టపట్టుకుని తీసుకొచ్చి నాకు మీరు చందాలు ఇస్తేనే నేను పోటీ చేస్తాను, నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి 2019లో కాలనీలు కాలనీలు, వాడలు వాడలు హోల్సేల్గా కొనడం మొదలుపెట్టాడు. దాంతోపాటు 1500 నుంచి 2000 రూపాయలు డబ్బులు పంపిణీ చేశాడు. ఇదంతా ఏమి కష్టార్జితంతో ఆయన ఆ 4 ఏళ్లలో సంపాదించాడు అనేటువంటి చెప్తే మంత్రి పదవి రైతుల్ని అందరినీ దోచుకొని వాటితో ఆ రోజు కాలయాపన చేసి ఎన్నికల్లో ఖర్చు పెట్టి వెళ్ళడం తప్ప మరొక పరిస్థితి లేదు. కాబట్టి గ్రామాల్లో తిరగలేని పరిస్థితి, గ్రామాల్లో అభివృద్ధిని గురించి చెప్పుకోలేనటువంటి పరిస్థితి, గ్రామంలో తన హయాంలో జరిగినటువంటి ఏ ఒక్క విషయాన్ని కూడా బయట పెట్టుకోలేనటువంటి దుస్థితి. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నారు. భారీ మెజారిటీతో నేను సర్వేపల్లి శాసనసభ అభ్యర్థిగా, గురుమూర్తి తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా ఘన విజయం సాధించడం ఖాయం. 50,000 పైచిలుకు మెజారిటీతో మేము ఘన విజయం సాధిస్తాం సర్వేపల్లి నియోజకవర్గం నుంచి. ఎక్కడ ఏం అనుమానం లేదు. గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే 2019 కన్నా 2000 జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారనే నమ్మకంతో ఓట్లు వేశారు. 2024లో ఇచ్చాడు కదా అనేటువంటి కృతజ్ఞతతో ఈరోజు ప్రజలందరూ కూడా భారీ స్పందన ఉంది, ఓట్లు వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గంలో 50,000 పైచిలుకు మెజారిటీతో శాసనసభ అభ్యర్థిగా ప్రజల ఆశీస్సులతో విజయం సాధించడం ఖాయమని సందర్భంగా తెలియజేస్తుంది.
శాసనసభ్యుడు, మంత్రి, నా సహచరుడు, అన్ని రకాలుగా కూడా నాకు దగ్గర వాడు, నా స్నేహితుడు, అందుకని ఎక్కువ కూడా చెప్పాను. కష్టకాలంలో పార్టీ బాధ్యతలు తమ భుజాల మీద ఉంచుకొని గట్టిగా నిలబడ్డారు.
ఆలోచన చేయాలి బాబు. ఒకసారి నాయన చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు ఒక్కసారి విందాం.
నేను తీసుకుంటున్నాను, మీరు భయపడవలసిన అవసరం లేదు.
100 రోజులు ఆలోచనటువంటి అవసరం లేదు, ఆ బాధ్యత అంతా నేను తీసుకుంటాను అని చెప్పన్నాడు. సంతోషం. ఓట్లు వేశారు రైతులందరూ, గెలిచాడు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రుణమాఫీ అని ఎవరు చెప్పారు, మీరు అనుకుంటే ఎలా అని చెప్పి ఈరోజు మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానన్నాడు. మహిళలకు సంబంధించి రుణమాఫీ చేస్తానని అధికారంలోకి వచ్చాడు. మహిళలందరూ ఓట్లు వేశారు. వచ్చిన తర్వాత మహిళల్ని మోసం చేశాడు, డబ్బులు ఖాతాలో జమ చేశాడు, రైతు భరోసా ఇచ్చాడు. వైఎస్ఆర్ చేయూత కింద 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి 18,750 రూపాయల యొక్క 4 విడతల్లో 75,000 ఇచ్చారు. ఆర్థికంగా వెనకబడినటువంటి ఉన్నత వర్గాల వారు, అయ్యా మేము కూడా ఇబ్బందులు ఉన్నాం, మా పట్ల కూడా మీరు దయ చూపండి అంటే ఎన్నికల మేనిఫెస్టోలో లేకపోయినా సరే వాళ్ళకి కూడా 3 విడతల్లో 15,000 రూపాయలు చొప్పున 45,000 రూపాయలు అందించాడు.